ఇక్కడే చూస్తున్నాం మనం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ దాబాలు పెట్టుకొని జీవనోపాధి చేసుకుంటున్నాం ఒక చిన్న కుటుంబం వారు మరి డాబాలు పెట్టుకొని అన్నం వండించి పెడుతున్నారంటే ఎటువంటి కుటుంబాలు పెద్ద షావుగా ఎవరు ఉండాలి జీవనోపాధి కోసం అని చెప్పేసే కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి అటువంటివి ముప్పై సంవత్సరాల నుంచి ఎలాంటి అభ్యంతరం లేనటువంటిది కేవలం తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక్క సంవత్సరం లోపలే మరి వారికి వచ్చిన ఇబ్బంది ఏమో నాకు మేము రోజు ఎన్నిహెచ్ వాళ్ళతో మాట్లాడుతున్నాము ఎవరు లేదు ఇద్దరు నేను అడిగాను కూడా ఏదైనా అంటే చెప్పండి మేము కాబట్టి మాట్లాడుతాం వాళ్ళు ఎలాంటి అభ్యక్ష అభ్యక్షన్లీ తెలుగుదేశం పట్టిన నాయకులతోనే వచ్చిన అభ్యంతరం తప్పక మిగతా ఏ డిపార్ట్మెంట్ మరి అన్నిటికీ వచ్చి వాళ్ళు చెప్తున్నారు ఏమయ్యా ఈ నేను చేస్తుంటే మాకు ఏమీ లేదు ఏమన్నా కానీ ఎమ్మెల్యే గారి మాట్లాడుకోండి మా చేతుల్లో ఏం లేదు అని ఈ ఇప్పుడు అధికారుల పరిస్థితి నాకు అంతగా మరి అదే రకంగా ఇక్కడే ఉన్నాయి ఒకటి కాదు నాలుగైదు ఉన్నాయి దామాలు కేవలం శ్రీకాంత్ దాని మీద వీరభద్రుడు వాళ్ళ ప్రజల దాని మీద అవక్క భైరావతి ఆమె మీద ఎందుకంటే వీళ్ళతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు వాళ్ళ మీదనే కచ్చ సాధింపు అనేది ఉంది మరి అదే రకం ఎక్కడ ఇది పక్కన మరి అదే రకంగా సంజయ్ సంజయమే ఒకటి ఉంది వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళే కనపడ చూపు తక్కువ వచ్చింది వాళ్ళ చూపు తక్కువ వచ్చింది లేకుంటే కామే లేబట్టి కనపడదే వాళ్ళు అటువంటి పరిస్థితులు ఈరోజు మరి నేను ఒకటే చెప్తున్నాను ఎందుకంటే ఇలా అధికారులు నేను ఒకటే మనం చేస్తున్నాను మరి ఈరోజు ఇదే దువ్వులో ఇదే మండలంలో దువులు పంచాయతీలో సెంటు ఇరవై ముప్పై లక్షల రూపాయలు చేసేటట్టు స్థలం ఉంది అక్కడ అయ్యా అది నేను ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్ కన్నా రాసిన వైఎస్ఆర్ గవర్నమెంట్ అది ప్రపోజల్గా పోయింది లేదు టౌన్లోనే ఉండాలని తిరుపతి గారు వీలతో అది ఫిండింగ్ ఉంది అటువంటి స్థలంలో ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నాను షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నాను ఫస్ట్ గుణాదులు తీశారు గుణాదులు అప్పుడే నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిన ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నమస్కారం కడప జిల్లా తూర్మండల రామ వైసీపీ ఇన్ఛార్జి నేను గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మైదుపూర్ ఎమ్మెల్యే గారు కుతా సుధాకర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది మీరు వైసీపీ నుంచి టీడీపీ కాదండి మేము రామని కరాకరికి చెప్పాము మళ్ళీ మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు కూడా చెప్పడం జరిగింది మేము రామని చెప్పాము తాడు సీటు ద్వారా రాయబారం పంపించి నువ్వు రాకుండా మీ బంజర్లో ఉన్నాయి మీ ఓటర్లు పీక పీకిస్తాం రేపు అని తాటించిన ద్వారా బెదిరింపు జరిగింది సరే మేము ముప్పై ఏళ్ళు వచ్చినాయి మాకు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మీరు ఏం చేసేపోయినా తాటించు ఆ బుద్ధి మేము చెప్పడం జరిగింది అతను వెళ్ళిపోయాడు కూటమి ప్రభుత్వం వచ్చిన నేను పదహైదు రోజుల్లోనే ఫస్ట్ మా డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది నోటీస్ ఇచ్చినాక దాన్ని మన పెద్ద పోయి ఎమ్మెల్యే గారికి అవినాష్ గారు చెప్తే సరే ఇప్పుడు మనం ఏం చేసే పరిస్థితి లేదు వాళ్ళు జట్టు బుగ్గరాజా వస్తుంది మీరు వెళ్ళి కోర్టును ఆశించారు మా లాయర్ మాట్లాడుకోర్టుకు వేయడం జరిగింది కోర్టుకు మాట్లాడి మామూలుగా దస్తాబేజ్ చూపించి కోర్టు మాట్లాడి హైకోర్టుకు పోయి స్టే చేసుకోవాలి ఈ నుంచి ఈ హోటల్కు ఈ హోటల్కు రెండు హోటల్ తప్పనిచ్చి ఈ రెండు హోటల్ నోటీస్ ఇవ్వడం జరిగింది మా మా బామ దాన్ని ఏం చేసుకోలేక ఏదో నా మా ఎత్త మా బామవద్ది కారణంతోనే సరే అది కూడా పీకలేక ఏదైనా పీకి మనం కొద్దిగా రాక్షణనుకుందాం కొంచెం మనం సత్యంతో చూపిద్దామని దీనికి నోటీస్ ఇవ్వడం జరిగింది ఈమె నోటీస్ ఇచ్చి సోమవారం వచ్చి పోస అలాగే భైరావతి కూడా మా అత్త గారికి ఆడ నోటీస్ ఇవ్వడం జరిగింది గారికి ఫోన్ చేసాం ఏసీ గారికి ఫోన్ చేసాము సార్ మీరు ఎంతనో చెప్పండి జరిగింది మేము భూమికి ఎంత విలువ కట్టించుంటారో అమౌంట్ దానికి త్రిపుడు మేము ఏర్పాటు ఇచ్చి తాను వేలు మీకు కడతాం మాకు సంవత్సరం వేల మూడేళ్ళ మీకు తీసుకురాజీమాని చెప్పినాం ఏమని అది మేము ఎమ్మెల్యే చెప్పుకోకపోతే ఎమ్మెల్యే చెప్తే మేము ఇస్తాం ఊరికి ఇవ్వని ఇస్తాను మీరు చెప్పి లేదా తాడిచిని చెప్పండి తాడిచిని మా ఊళ్ళో ఓటు లేదు ఆధార్ కార్డు లేదు అతనికి ఇవ్వరే కాదు మరి అతనికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి మా ఊరు రాజ్యం మా ఊరికి అతని మీద అతని బీతాను అర్థం కావలేదు